దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియారా, మాది కాకినాడ పట్టణము. నా పేరు లాజరు. గవర్నమెంట్ మ్యారేజ్ రిజిస్టర్గా మరి నేనున్నాను. మరి దేవుని యొక్క కృపను బట్టి, ఈ ప్రాంతాన్ని ప్రేమించి దేవుడు మాకిచ్చినటువంటి ప్రేరేపణ బట్టి ఈ ప్రాంత ప్రజలకు మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. దయచేసి ఒక 5 నిమిషాలు మీ పనులను మీరు చేసుకుంటూ ఈ మాటలు మీరు వినవలసిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియరా, ఈ భూమి మీద ఎంతో మంది ధనవంతులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, అందచందాలు కలిగిన వారు, హోదా ఏంటి మంచి ఉన్నతమైనటువంటి స్థితి సంపద ఏంటి, అలాగే మేధావులు, జ్ఞానవంతులు, శాస్త్రవేత్తలు, పండితులు ఎంతో మంది మరి ఈ భూమి మీద జన్మించారు. వారు ఏంటి పుట్టుకతో మేధావులు కాదు, పుట్టుకతో గొప్పవారు కాదు, పుట్టుకతో సైంటిస్టులు, శాస్త్రవేత్తలు కాదు. కానీ వారు ఎంతో కష్టపడి కృషి చేసి సాధన చేయడం వల్ల ఏంటి వారు గొప్పవారుగా తయారయ్యారు. అలాగే మరి చాలా మంది మరి దొంగతనాలు చేసేవారుగా, మోసాలు చేసేవారుగా మారిపోతున్నారు. మరి వారు తల్లి గర్భంలో నుంచే మరి దొంగలుగా పుట్టారా, మోసగాళ్ళుగా పుట్టారా? కాదు. కానీ మరి వారు జీవితం మీద వారికి విరక్తి కలిగి జీవితం మీద సరైనటువంటి అవగాహన లేక ఏంటి వారి జీవితాన్ని మరి వారే పాడు చేసుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు మనల్ని చూసి ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే మనము పాడైపోవాలని దేవుడు మనల్ని పుట్టించలేదు, మనము చనిపోవాలని దేవుడు పుట్టించలేదు. కానీ దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, దేవుడు మనకు ఒక ఉన్నతమైనటువంటి పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని ఈ లోకంలో మనల్ని పుట్టించాడు. కానీ ప్రియరా, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ఏంటి మరి సత్యాన్ని తెలుసుకోలేక ఏంటి అనేక మంది మరి పాడైపోతూ ఉన్నారు, నశించిపోతూ ఉన్నారు. ప్రియరా, కొన్ని మాటలు మీకు నేను తెలియజేస్తాను. రోమియోలకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయంలో ఒక మంచి మాట వ్రాయబడింది. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తి ఆయును. ఏంటి ఈ లోకంలో ఒక్క వ్యక్తి ద్వారా పాపము అందరికీ వ్యాపించింది. ఏంటి మనము పాపం చేయలేదు, ఏ తప్పు చేయలేదని మనం అనుకున్న ఒక్క వ్యక్తి ద్వారా మరి పాపం అందరికీ వ్యాపించింది కనుక ప్రియరా, మనము పాపాన్ని మరి ఒప్పుకొని తీసివేసుకునే వారుగా ఉండాలి. నేను ఏ పాపం చేయలేదండి అని మనం అంటామా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఏదైనా రోడ్డు మీద ప్రయాణం వెళ్తూ ఉన్నప్పుడు మనము మంచిగానే వెళ్తాం. కానీ ఎవరో ఒకరు రాంగ్ రూట్ లో రావడం వల్ల అక్కడ ప్రమాదం జరుగుతుంది, అక్కడ గాయాలు తగులుతాయి. అంటే నేను బాగానే వెళ్తున్నాను కదా, నాకెందుకు యాక్సిడెంట్ జరిగిందని మనం అనగలమా? ఏమండి, అవతల వ్యక్తి రాంగ్ రూట్ లో రావడం వల్ల అక్కడ యాక్సిడెంట్ జరుగుతుంది. అలాగే ఈ భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు మనం ఏ తప్పు ఏ పాపం చేయకపోయినా మన పూర్వీకులు పాపం చేయడం వల్ల వారి యొక్క పాప స్వభావము మరి మన మీద ప్రభావం చూపిస్తుంది కనుక మరి పాపాన్ని కడిగి మరి తీసివేసుకునే అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ భూమి మీద ఏ మనిషి కూడా మనల్ని మార్చలేడు, ఏ మనిషి మనల్ని బాగు చేయలేడు. ఎందుకంటే ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషిలో కూడా పాపం ఉంది. మనల్ని బాగు చేయాలంటే పాపము చేయలేని వాడే కావాలి. ఏంటి మనల్ని బాగు చేయాలంటే ఏంటి ఒక పరిశుద్ధుడే కావాలి. ఈ భూమి మీద ఎవరైనా పరిశుద్ధులు ఉన్నారా అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే ఉన్నారు. ఆయన ఏ పాపం చేయలేదు, ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు. ఆయన రక్తంలో ఏ యొక్క అపవిత్రత గాని ఏ పాపం గాని లేదు. మన రక్తంలో ఉన్నటువంటి పాపం కడగాలంటే, మన రక్తంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయాలంటే పరిశుద్ధమైనటువంటి రక్తం కావాలి. కనుక ప్రభునందు ప్రియారా, మరి దేవుడు ప్రేమించి ఈ ప్రాంత ప్రజలకు రక్షణ సువార్తను దేవుడు వినిపింపజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమామయుడు, గొప్ప దేవుడు, మనమందరం బాగుండాలని కోరుకునే దేవుడు కనుక ఏంటి పేర మేము కూడా ఒకప్పుడు ఏంటి మరి దేవుణ్ణి ఎరగని వారుగా జీవించాము. కానీ దేవుడు మమ్మల్ని ప్రేమించి ఏంటి సత్యాన్ని మాకు వినిపింపజేశాడు. ఈ రోజు మీ మధ్యకు రావడం జరిగింది. కనుక మరి మీరు మీ కుటుంబాలందరూ కూడా బాగుండాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో మరి చిన్న ప్రార్థన చేస్తాను మీ అందరి కొరకు. దయచేసి మరి ఈ మాటలు విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఒక్క నిమిషం మీరు కళ్ళు మూసుకున్నట్లయితే మరి చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా రాజీవ్ గృహకల్ప ప్రాంత ప్రజలను బట్టి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగోనైనా ఈ ప్రాంత ప్రజలను దీవించండి అయ్యా. ఇదిగో చిన్న బిడ్డలను దీవించండి అయ్యా, చదువుతున్న బిడ్డలను దీవించండి అయ్యా. ఇదిగో నాయన తండ్రి ప్రభా, వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. చేతి పనులు చేసుకున్న వారిని, వ్యాపారాలు చేసేవారిని, ఉద్యోగాలు చేసేవారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో నాయన తండ్రి ప్రభా, ఇదిగో నాయన ఎవరైతే ప్రభా కుటుంబంలో శాంతి సమాధానం లేవో, ఎవరి కుటుంబంలో అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో ప్రభా, ఇదిగో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరిని నాయన తండ్రి మీరు దీవించండి. ఇదిగో నాయన వారి చేతి పనులను దీవించండి, ఈ ప్రాంత ప్రజలను దీవించండి అయ్యా. ఇదిగో నాయన చాలా మంది నశించిపోతూ ఉన్నారు, చాలా మంది ప్రభా ఎంతో మంది పాడైపోతూ ఉన్నారు అయ్యా. ఇదిగో తాగుబోతులుగా తిరుగుబోతులుగా ఉంటున్నారు. వారందరితో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన వారు దర్శించినందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన ప్రతి ఒక్కరు సత్యాన్ని తెలుసుకుని సహాయం దయచేయండి, కృప చూపించండి. ఇదిగో ఈ దీన సేవకునిగా ఈ ప్రాంత ప్రజలందరిని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరే సహాయం దయచేసి కృప చూపించమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.